అద్భుతమైనటువంటి యొక్క నిగ్రహము కలిగిన వాడు, జితక్రోధ, క్రోధము లేనటువంటి వాడు. అంటే మనిషిలో జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, ఈ జ్ఞాన కర్మేంద్రియములతోనే మనస్సు యొక్క మనిషి తన యొక్క మనోప్రవర్తన జరుగుతుంది కనుక మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం, ఈ మనోబుద్ధి చిత్తహంకారములనన్నిటినీ కూడా అతీతమైనటువంటి యొక్క స్థితిలో ఉండగలిగిన వాడు జితక్రోధ అన్నాడు. అంటే అతడిలో క్రోధము లేదు కనుక ఏమాత్రము కూడా అసూయ లేదు. కో నసూయ. తర్వాత ఏతాత్ ఇచ్ఛామహం, అటువంటి మహానుభావుడిని గూర్చిన గొప్ప చరిత్ర మాకు చెప్పవలసింది అన్నాడు. అటువంటి శ్రీరామచంద్ర మహాప్రభువును కొలిచిన మహానుభావుడు ఎవరైనా ఉన్నాడయ్యా అంటే అది ఆంజనేయ స్వామి.